హలో అందరికీ, నేతి బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ శనగపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. వన్ అవర్ పాటు నానిన తర్వాత కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు సాఫ్ట్గా ఉడికిపోయింది. మీరు కావాలంటే వాటర్ స్ట్రెయిన్ చేసి మిక్సీలో వేసుకోవచ్చు పప్పుని. నేను వేయట్లేదు, వాటర్ అన్ని దగ్గర పడే వరకు ఉడికిస్తాను. తర్వాత పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని బెల్లం వేసి కొన్ని వాటర్ వేసి మరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత అది వడబోసుకొని పప్పులో వేసుకోవాలి. చూడండి, బెల్లం పప్పు దగ్గర పడేంత వరకు ఉడికింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సారీ ఫ్రెండ్స్, ఇలాచీ వేసాను, ఇలాచీ పౌడర్ ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత అది చల్లారనివ్వాలి. తర్వాత హాఫ్ కేజీ పిండి తీసుకోవాలి, గోధుమ పిండి. మీరు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. తీసుకొని అందులో కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని చపాతీ కంటే లూజ్గా పిండి కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలి. దీనిపైన మనము ఒక టీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. చూడండి, తర్వాత మనము చేసుకున్న పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చేసుకొని తర్వాత మనం తడిపి పెట్టుకున్న చపాతీ పిండి తీసుకొని ఈ బాల్ని దాంట్లో స్టఫ్ చేస్తూ ఇలా ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇలా చేసుకొని ఒక కవర్ కానీ లేకపోతే అరిటాకు కానీ తీసుకొని దాని మీద మనం చపాతీలాగా ఒత్తాలి. టేస్టీ టేస్టీ నేతి బొబ్బట్లు రెడీ. చూడండి, దీన్ని పెనంపై రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఒకసారి ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పూర్ణం మీరు వారం రోజుల పాటు నిలువ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకున్న ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడిగా చేసుకొని తినొచ్చు. చూడండి, బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.